Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో 11వ అవతారమైనటువంటి కూర్మ అవతారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కూర్మ అవతారము అమృత ప్రాప్తి కొరకు దేవదానవులు క్షీరసాగరాన్ని చిలకాలనుకున్నారు. అప్పుడు మందర పర్వతాన్ని కవ్వముగా చేసి వాసుకిని కవ్వపుత్రాడుగా చేసి మందనానికి సిద్ధపడ్డారు. మొట్టమొదట మందర పర్వతాన్ని తీసుకుని రావడమే వారికి చాలా కష్టమైంది. దాని బరువుని మోయలేక అందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. అప్పుడు విష్ణువే దానిని గరుడు పైన నుంచి తన కృపావీక్షణముతో దేవదానమును బ్రతికించి కార్యాన్ని ముందుకు కొనసాగించాడు. కానీ మందర పర్వతాన్ని క్షీరసాగరంలో ఉంచగానే అది మునిగిపోయింది. అప్పుడు భగవానుడు తిరిగి కూర్మ రూపములో అవతరించి మందర పర్వతాన్ని మోశాడు. ఇటువంటి కూర్మ అవతార లీల అష్టమ స్కందములో వస్తుంది. అంటే మనకి తెలుసుకున్నాము, భగవంతుని యొక్క అవతారం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆయన సాధువును రక్షించడానికి, ధర్మమును పునఃస్థాపించడానికి ఆయన అవతరిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఇక్కడ దేవతలని రాక్షసులను కూడా ఆయన రక్షించాడు. సమస్త సమాజాన్ని మొత్తాన్ని కూడా ఆయన రక్షించగలిగింది. అంటే భగవంతుడే గనక మనం రక్షించాలి అనుకుంటే మనని ఎవరూ కూడా శిక్షించలేరు. భగవంతుడే గనక మనం శిక్షించాలనుకుంటే మనల్ని ఎవరూ కూడా రక్షించలేరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త వృంద కీ జై. హరి హరి బో.